హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఈరోజు అయితే నువ్వు ముద్దలు చేద్దాం అనుకుంటున్నాను. మా వారైతే తెచ్చారనమాట బజార్కి వెళ్ళి నువ్వులు. అవైతే ఇప్పుడు నేను చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఎలా చేయాలో చూపిస్తాను.
ఇప్పుడు మీకు నువ్వు ముద్దలు ఎలా తయారు చేయాలో చూపిస్తానన్నాను కదా, ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి. కానీ మనము ఎప్పుడు పడితే అప్పుడైతే నువ్వు ముద్దలు చేసుకోం కదండి. మా సైడ్ అయితే నాగుల చవితి పండుగ వస్తుంది కదా శ్రావణ మాసంలో, అప్పుడు మాత్రమే ఎక్కువగా నువ్వు ముద్దలు చేసుకొని తింటూ ఉంటారు. మళ్ళీ చాలా తక్కువ రేర్ చేసుకోరనమాట. కానీ మా ఇంట్లో అలా కాదండి, ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు ముద్దలు చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే మా ఆయన మాత్రం ఒప్పుకోడు అనమాట. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు నువ్వు ముద్దలు చేయమంటుంటాడు. అవి నువ్వులు నువ్వు ముద్దలు లేడీస్కి చాలా మంచిదంటండి. అందులో కాల్షియము అన్నీ ఉంటాయి కాబట్టి ఎముకలకు కానీ లేడీస్కి సంబంధించి ఏదైనా సరే చాలా హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి మా ఆయన చెప్తూ ఉంటాడనమాట. నా కోసమే అనమాట, నువ్వు రోజు ఒక నువ్వు ముద్ద తిను బాగుంటుందని చెప్పేసి నువ్వు ముద్దలు చేసుకొని తింటూ ఉండు అని చెప్తూ ఉంటాడు. కానీ నాకేమో ఒళ్ళంతా బరువు, ఎప్పుడు పడితే అప్పుడు చేయాలంటే ఇంకా మా ఆయన పోరు తట్టుకోలేక చేయాల్సింది వస్తుంది. ఒకవేళ ఇంట్లో నువ్వులు లేకున్నా సరే బయటికి వెళ్ళి నువ్వులు బెల్లం అన్నీ తీసుకొస్తాడు. తీసుకొచ్చిన రోజే చెయ్యాలి వెంటనే. ఇంకా ఒక రోజు పెండింగ్ పెట్టినా నువ్వు చెయ్యవా చెయ్యవా అంటుంటాడు. అందుకని చెప్పేసి అప్పటికప్పుడు ఏదో షార్ట్స్లో విన్నాడంట, నువ్వులు తినాలా నువ్వు ముద్దలు తినాలా అని చెప్పేసి ఇంక అంతే, ఒక్క క్షణం కూడా లేట్ చేయలేదు. ఇంట్లో అయితే నువ్వులు లేవన్నమాట. ఇంకా వెళ్ళాడు బయటికి వెళ్ళి నువ్వులు తీసుకొచ్చాడు. తెచ్చేవాడు మంచి అన్న తేవచ్చు కదండి. మామూలుగా లూజ్ తెచ్చాడనమాట. అంటే అవి కూడా బాగానే ఉన్నాయి, కానీ అందులో ఎక్కువగా రాళ్ళు ఇసుక ఇలా ఉంటుందన్నమాట. ప్యాకేజ్ చేసినది తెచ్చుకుంటే ప్యాకెట్లు అయితే నీట్గా ఉంటాయి. అలా తేకుండా లూజ్ తీసుకొచ్చాడు. వాటిని చేయడానికే తంటాలు పడాల్సి వచ్చింది. నాకేమో సరిగా నేమనిక రాదు, ఇసుకంతా ఉంటే కసకస, ఇంకేం చేయాలి నిదానంగా అలాగే కొన్ని మాత్రమే చేసుకున్నాను అనమాట. సరే ప్రస్తుతానికి కొన్ని చేద్దాము, తర్వాత నువ్వులన్నింటిని కడిగి ఆరబోసి తర్వాత అప్పుడు నీట్గా మళ్ళీ చేసుకోవచ్చు అని చెప్పేసి కొన్ని మాత్రమే చేశానన్నమాట. ఇక అన్నీ చెరిగేసి బయట కూర్చొని బాగా వెలుతురు వస్తుంది, బయట కూర్చొని అయితే నువ్వులు చేస్తూ ఉన్నాను. కానీ నువ్వుల వల్ల అయితే చాలా ఉపయోగాలండి ఆడవాళ్ళకి. అసలు అందులో కాల్షియం, ఫైబర్ అన్నీ ఉంటాయన్నమాట.
ఒకప్పుడు ఆడవాళ్ళందరికీ తెలిసే ఉంటుంది కదండి, మెచ్యూర్ అయితే అప్పుడు పెద్దవాళ్ళందరూ నువ్వు ముద్దలు దంచి పెడుతూ ఉంటారనమాట. అంటే అంత హెల్త్కి మంచిదన్నమాట. మీరు అర్థం చేసుకోవచ్చు అది ఎలా ఉపయోగపడతాయి అని చెప్పేసి. చాలా మంచిదన్నమాట. మనం వాటిని అంత తేలిగ్గా తీసి పడేయకూడదండి. చాలామంది వేడి వేడి అంటుంటారు, అంత వేడి ఏముండదు. మామూలుగా మనం అప్పుడప్పుడు అయితే చేసుకొని తినచ్చు, నో ప్రాబ్లం. హెల్త్కి మంచిది, ఎదిగే పిల్లలకి పెట్టవచ్చు, మనము తినచ్చు. ఒక వయసు ఫార్టీ ప్లస్ దాటిన వాళ్ళందరూ కూడా ఎక్కువగా నువ్వు ముద్దలు తింటూ ఉంటే కాళ్ళకి కానీ అవి ఏంటి ఎముకలు బలంగా అన్నీ ఉంటాయన్నమాట, నొప్పులు అన్నీ తగ్గుతూ ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి మనం అప్పుడప్పుడు కూడా నువ్వులను అయితే ఖచ్చితంగా మనము ఏదో ఒక రూపంగా చేసుకొని తినచ్చు అనమాట. లేదా వంటలలో కానీ ప్లస్ ఇట్లా చేసుకోవడం కానీ, లేకుంటే వేయించి పెట్టుకొని అప్పుడప్పుడు ఒక స్పూన్ తినడం కానీ, రోజు డే బై డే అట్లా తింటూ ఉండాలన్నమాట. మన హెల్త్ మనం కాపాడుకోవాలండి. ఎంతసేపున్నా మనం ఆడవాళ్ళం ఎలా అంటే మన ఇంట్లో అత్తమామల్ని, పిల్లల్ని, భర్తను వీళ్ళని చూసుకోనికే సరిపోతుంది. కానీ మన హెల్త్ని అయితే మనము చాలా వరకు పట్టించుకోమండి. ఈవెన్ నేను కూడా అంతే, ఏదైనా సరే నా హెల్త్ నేను పట్టించుకోను అనమాట. అలా చాలామంది ఆడవాళ్ళు కూడా ఇలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కనీసం మన కోసం మనము కొంత సమయాన్ని అయితే ఖచ్చితంగా కేటాయించుకోవాలి. ప్లస్ వాకింగ్ వెళ్ళడము ఉదయాన్నే, లేదు అంటే ఏదో ఒక రూపంగా మనము జిమ్కి వెళ్ళడము, ఇట్లా మంచి మంచి ఫుడ్ తీసుకోవడము అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండాలండి. మనం బాగుంటేనే మన ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా బాగుంటారనేది మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం మన ఆరోగ్యాన్ని అయితే అంత నిర్లక్ష్యంగా పాడు చేసుకోకుండా ఇలా ఎప్పుడైనా సరే ఓపిక ఉన్నప్పుడు, ఓపిక లేకపోయినా ఇలాంటివి చేసుకొని తింటూ ఉండాలి. మీకు ఒక విషయం చెప్పాలండి, నా హెల్త్ మీద కేరింగ్ నాకుండదు కానీ మా ఆయనకు ఉంటుంది. ఎప్పుడు ఏదైనా నొప్పి ఉందంటే అరుస్తూ ఉంటాడు, నువ్వు అది తినవు, ఇది తినవు, తినాలి, ఇట్లా తింటే హెల్త్కి బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు ఇవి చేయడానికి కూడా కారణము నా కోసమే అనమాట. మంచిది తింటూ ఉండు, నీకేమైనా నొప్పులున్నా తగ్గుతుంటాయని చెప్తూ ఉంటాడు. ఇంకా మా ఆయనకు నా మీద అంత ప్రేమ అనమాట. ఒకవేళ నేను చెయ్యకున్నా తనైనా చేస్తాడు, అట్లాంటి వాడు అనమాట. కాబట్టి అంత ప్రేమగా మనకు భర్తలు ఉన్నప్పుడు మనం కూడా కొద్దిగా మనం కూడా శ్రద్ధగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే నువ్వులను కూడా దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి, మరి నల్లగా లేకుండా దోరగా వేయించుకుంటే స్మెల్ వస్తూ ఉంటుంది నోట్లో వేసుకుంటే, అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా దోరగా వేసుకొని చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నేను ఎక్కువైతే ఏమీ చేయలేదన్నమాట. చిట్టి ఉంది కదా, చిట్టితో చిట్టిన్నర పోసాను అంతే. బెల్లం కూడా నేను చిట్టి నిండా కూడా వేయలేదండి, కొంచెం తక్కువనే వేసాను. స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తినలేము ఎక్కువ స్వీట్ ఉన్నా. కరెక్ట్గా సమపాలల్లో అన్నీ ఉంటేనే తినపి తినాలనిపిస్తుంది. కాబట్టి ఎక్కువ బెల్లం వేసుకోకుండా కప్పున్న చిట్టిన్నరకి నేను చిట్టికి తక్కువ వేసాను అనమాట బెల్లము. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా అన్నీ చల్లగైన తర్వాత బాగా నూనె పడే వరకు అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఒత్తితే మనకు చేతికి ఆయిల్, నువ్వుల నూనె ఆయిల్ అంటుకోవాలన్నమాట. అప్పుడు టేస్ట్గా ఉంటుంది మనం తిన్నప్పుడు. మీకు తెలుసో లేదండి, చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళ ఊర్లల్లో అసలు ఇప్పట్లాగా గ్రైండర్లు ఉండేవని కాదనమాట. అంటే మిక్సీలు కానీ గ్రైండర్లు కానీ ఏవి ఉండేవి కాదు. ఇంకా నాగుల చవితి వస్తుంది అంటే అమ్మ వాళ్ళు నాగుల చవితి పండగ కూడా పండగ అయిపోయిన తర్వాత చేస్తారు ఎక్కువ నువ్వు ముద్దలు. అవి నువ్వులు వేయించి రోట్లోనే దంచేవాళ్ళండి. అసలు దంచుతుంటే ఆయిల్ కారేదన్నమాట. నాకు బాగా గుర్తు. అంటే ఎట్లా అంటే మా సైడు నాగుల చవితికి నాగులు పట్టి సారే పంపిస్తారు ఆడపిల్లలకి. మా అత్త వాళ్ళకి మా అమ్మ పంపించేదన్నమాట. అప్పుడు దంచుతుంటే నూనె ఇట్లా చేతులకు అంటేదన్నమాట. అంత బాగా దంచేవాళ్ళండి. అసలు అంత టేస్ట్ ఉంటుంది అప్పుడు రోట్లల్లో దంచేది ఎంత బాగుంటుంది. ఇప్పుడు అన్నీ మిక్సీలు వచ్చాయి, ఇంకా అందరికీ బరువు దంచుకోవాలంటే కూడా, కాబట్టి అంత టేస్ట్ అనిపించవు. కానీ అప్పట్లో నువ్వు ముద్దలు దంచి ఉంట కడితే ఎంత అసలు నూనె అయితే కారేదన్నమాట. నువ్వుల నూనె కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. అట్లా కారే వరకు దంచేవాళ్ళు అనమాట ఓపికతో. ఇప్పుడు ఇంకా అలాంటివి ఏమీ లేవు. సరే, మనకు ఇంకా అంత ఓపిక లేనప్పుడు కనీసం మిక్సీకి వేసుకొనైనా మనము కొద్దిగానే చేసుకొని తింటూ ఉంటే మన హెల్త్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. ఇప్పుడైతే నేను అందులో జీడిపప్పు కూడా వేసాను అనమాట. కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పేసి కొద్దిగా నెయ్యి వేసి నెయ్యిలో సన్నగా జీడిపప్పులన్నీ కచ్చాపచ్చగా దంచానమాట. దంచి వేసి అవి ఫ్రై కొద్దిగా దూరగా ఫ్రై అయిన తర్వాత ఈ పిండి వేసేసి ఇంకా చల్లగా అయిన తర్వాత ఉంటలు కడుతున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది రోజు ఒకటి తిన్నా చాలండి. ఒక వారానికి చేసి పెట్టుకున్నామంటే చాలు. తర్వాత మళ్ళీ ఒక వారం గ్యాప్ ఇచ్చి లేదంటే ఒక నెల గ్యాప్ ఇచ్చి అట్లా తినచ్చు, ఎప్పుడైనా తినచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది. చూడండి మా ఆయన నా కోసం ఎంతో ప్రేమతో నువ్వు ముద్దలు చేయించుకున్నాడు అనమాట. తను కూడా తింటాడులేండి అప్పుడప్పుడు, కానీ ఎక్కువ నన్ను తిన్నావా లేదని అడుగుతూ ఉంటాడనమాట. నేను తిన్నానని చెప్తూ ఉంటాను. సో ఇట్లా మనమైతే మన కోసమన్నా సరే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఇలాంటి మంచి మంచి ఫుడ్ తీసుకుంటూ ఉండాలండి. సో ఇదండి ఇవాళ సింపుల్ వీడియో. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చింది అనిపిస్తే మీరు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, ఒకసారి చెక్ చేసుకోండి ఆల్లో ఉందో లేదని. ఒకవేళ మీకు ఆల్లో లేకుంటే మళ్ళీ ఒకసారి ఆల్లో పెట్టుకోండి. ఒకవేళ అన్సబ్స్క్రైబ్ అయిందేమో అని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా అన్నీ వంటలు రెడీ చేశాను అనమాట. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేస్తాను ఎలా ఉందో.
బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది, మరి స్వీట్ ఎక్కువ ఏం లేదు, బాగుందన్నమాట. అప్పుడప్పుడు సరిపోతుంది మనకు.
చూసారు కదండి, ఇలా సింపుల్గా మనం ఇంట్లో ఎప్పుడు వంటప్పుడు సున్నుండలు కానీ ఏమైనా చేసుకోవచ్చు అనమాట.
ఇదండి ఇవాళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. తప్పకుండా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.